చెప్పండి, కామారెడ్డిలో అయితే మొన్న బుధవారం రోజు భారీ వర్షం కురిసింది. ఈ నేపథ్యంలో చాలా చోట్ల కూడా రోడ్లు తెగిపోయాయని చెప్పారు. ఎట్లా ఉంది ట్రాఫిక్? మీరు బస్సు డ్రైవ్ చేస్తుంటారు కదా.
బస్సు డ్రైవ్ చేస్తున్నాము. మాకు ఈ చెరువులు కుంటలు చేయబట్టి అన్నీ తెగిపోయి ఎక్కడంటే అక్కడ రోడ్లు కల్వెట్లు తెగిపోయినాయి. తెగిపోయినా కూడా మాకు నిత్యావసర వస్తువుల గురించి మా డిఎం గారు, సిఏ గారు బస్సులు ఆపరేట్ చేయాలి మనము, మీరు అందరు రండి, రెడీగా ఉండాలా, మీరు సిబ్బంది RTC వాళ్ళు మనం ప్రజలకు సేవ చేయాలి కాబట్టి మీరు కూడా అందరూ రెడీ ఉండండి, డ్యూటీకి రండి అండి. డ్యూటీకి వచ్చినాము. ఎక్కడెక్కడైతే బస్సులు వెళ్తున్నాయో అంతవరకు మా సిఏ గారు, డిఎం గారు అలా పర్మిషన్తో బస్సులు నడుపుతున్నాం.
ఇప్పుడు కామారెడ్డి రామాయంపేట రూట్లో ఎప్పటి నుంచి బస్సులు బంద్ అయినాయి? బుధవారం నుంచి బస్సులు నడవట్లేదా?
బుధవారం నుంచి కాదు కానీ గురువారం నుంచి నైట్ల గురు బుధవారం నైట్ల నుంచి అక్కడ హౌసింగ్ బోర్డులో భారీ వర్షం పడి చెరువు అలుగొచ్చి, కామారెడ్డి చెరువు అలుగొచ్చి అదంతా లేచిపోయి అక్కడ భయప్రాంతుల ఉండి బస్సులు అక్కడ నుంచి రోడ్డు పైకి వాటర్ వచ్చి అక్కడ కల్వేటు తెగిపోయి పైనుంచి ఇక్కడ రోడ్డు డివియేషన్ చేసి మా ఆఫీసర్లు ఇట్లా ఇట్లా తోలిస్తున్నారు.
అంటే రోడ్డు పైకి వాటర్ వచ్చినాయి. అచ్చా అచ్చా.
ఎట్లా బైపాస్ నుంచి అట్లా.
ఈ ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ మీద కూడా ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఇప్పుడు మీరు చూసారు కదా, ఒక మనకు హాఫ్ అన్ అవర్ కూడా టైం పడుతుంది. ఎట్లా అది?
అది ఏమైందంటే ఎన్ఎస్ రోడ్డు మీద కూడా కల్వెట్లు తెగిపోయి అక్కడ కొన్ని డ్యామేజ్ ఉండి ఇంకా దిగబడిపోతాయని వన్ బై చేసి పోలీసు వాళ్ళు వాళ్ళు బస్సులు కొన్ని ఆపుకుంటూ ఆపుకుంటూ పంపిస్తున్నారు. అట్లా లేట్ అవుతున్నది.